Hi all, welcome to our channel Navya's world with VK. Hi అండి, అందరూ బాగున్నారా? సో బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటూ ఉంటాను. ఏంటి ఈ రోజు ప్లేస్ మారింది, ఏంటి ఇదంతా అని చెప్పి అనుకుంటున్నారా? సో అవును, ప్లేస్ నిజంగానే మార్చాను. సో కుకింగ్ వీడియోస్ చేస్తున్నా కదా. సో ఈరోజు మీకు నేను ఒక డిఫరెంట్ వీడియో చూపించబోతున్నానండి. ఇంతవరకు ఇలాంటి వీడియో పోస్ట్ చేయలేదు, బట్ ఇప్పుడే సో చూపించబోతున్నాను. అదేంటి అంటారా, చాలా మంది నాకు కమెంట్స్ పెడుతున్నారు, అక్క మీ వీడియోస్ చాలా బాగుంటున్నాయి, సో మీ శారీస్ కూడా చాలా బాగుంటున్నాయి, ఎక్కడ కొంటున్నారు ఏంటి అని. సో నేను చీరలు ఎక్కడ కొంటున్నాను, ఆ చీరల షాప్కి తీసుకొచ్చేసాను మిమ్మల్ని చూపించడానికి. సో నేను ఇప్పుడు ఎక్కడైతే ఉన్నానంటే ఈషిత శ్రీ శారీస్లో ఉన్నాను. ఓకే, ishitha sree శారీస్లో ఉన్నాము. సో చెప్పాను కదా ఇందాక ఇది లొకేషన్ Nizampet అని చెప్పి. లొకేషన్ మనం ఎవరు ఇప్పుడైతే ఆఫ్టర్ కరోనా ఎవరు షాప్కి వెళ్ళి పర్చేస్ చేయట్లేదు, ఆన్లైన్లో కూడా పర్చేస్ చేస్తున్నాం. సో ishitha sree saris వాళ్ళు మనకి మంచిగా ఆన్లైన్లో కూడా మనం పర్చేస్ చేసుకోవచ్చు అండి. ఇక్కడ శారీస్ వీళ్ళకి వెబ్సైట్ ఉంది, ఇన్స్టా పేజ్ ఉంది, అలాగే ఫేస్బుక్లో కూడా పేజ్ ఉంది. దేనిలో అంటే దానిలో మనం ఆర్డర్ చేసుకోవటమే. సో నేను రొటీన్గా వెళ్ళే షాప్ గురించి, షాప్లో ఉన్న స్టాక్ గురించి చూపించడానికి నేను వచ్చేసాను. నాతో పాటు నాకు హెల్ప్ చేయడానికి సుధా గారు కూడా ఉన్నారండి నాతో పాటు. సో చూసేద్దామా ఏంటి ఈ రోజు కలెక్షన్ ఎలా ఉంది ఏంటి అనేది. ఎందుకంటే దగ్గరలో మనకి క్రిస్మస్ ఉంది, న్యూ ఇయర్ ఉంది, అలాగే డిసెంబర్లో మొత్తం పెళ్ళిళ్ళు ఉన్నాయి. మనకి రీజనబుల్ బడ్జెట్ ఫ్రెండ్లీలో మనకి శారీస్ అనేవి మనకి దొరకాలి అంటే కనుక కంపల్సరీ అందరూ ఇష్టశ్రీకి రావాల్సిందే. సో ఆన్లైన్లో కూడా ఇష్టశ్రీ పేజ్ క్లిక్ చేయండి, అలాగే మీకు నచ్చిన శారీ ఆర్డర్ పెట్టుకోండి. ఆల్ ఓవర్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సో వచ్చేసేయండి, ఏం స్టాక్ ఉందో చూసేద్దాం మనం వీళ్ళ షాప్లో. సో ఇక్కడ వచ్చేసి నేను ఇష్టశ్రీ స్టోర్లో ఉన్నానండి. సో ఎంట్రన్స్లో మనకి వీళ్ళకి ఏమేమి శారీస్ ఉన్నాయో అవైలబిలిటీలో ఉన్నాయో ఇక్కడ చూపిస్తున్నాను నేను. So Kanjeevaram saris, designer saris, silk sari, fancy, cotton, Banarasi, ఇలా అన్ని శారీస్ అవైలబుల్ ఉంటాయి. వీళ్ళు ఆన్లైన్లోనూ మనకి అవైలబిలిటీ ఉంటుంది, ఆఫ్లైన్ స్టోర్ కూడా ఉంటుంది. సో ఆన్లైన్ వెబ్సైట్ లింక్ అక్కడ ఉంది కదండి, www.ishithasri.com. అలాగే అడ్రస్ కూడా కింద కనిపిస్తుంది కదా. సో ఇది వచ్చేసి షాప్.
అక్కడ ఇదిగోండి సుధా గారు, నేను కట్ చేస్తా ప్రాబ్లం.
అక్కడ సుధా గారు మన కోసం వెయిట్ చేస్తున్నారు. సో లోపలికి వెళ్తే మనం నెక్స్ట్ ఏంటి అనేది, నెక్స్ట్ వాళ్ళు ఏమేమి శారీస్ చూపిస్తారో మనం చూడాలి. ఓకేనా?
హాయ్ సుధా గారు. Okay, hi hi.
ఇదేనండి మా షాప్
సో ఇవన్నీ శారీస్ అండి.
అన్నీ ఉన్నాయండి. రండి.
సో ఇప్పుడు మాకేం చూపించబోతున్నారో చూపించండి.
మీకు ఇప్పుడు ట్రెండింగ్ కలెక్షన్ చూపించిపోతున్నాను, ప్రీమియం కలెక్షన్ చూపించిపోతున్నాను. అందులో మనకి క్రిస్మస్ వస్తుంది, At the same time Sankranti వస్తుంది, పెద్ద పండుగలు అన్నీ ఉన్నాయి.
ఓకే,
అందరికి అందరికి యూస్ఫుల్ అయ్యే కలెక్షన్ ఉంది.
ఓకే
18 ఇయర్స్ ఏజ్ నుంచి 80 ఇయర్స్ అబవ్ వరకు అందరికీ ఉన్నాయి కలెక్షన్.
ఓకే, ఓకే, ఇంట్రడక్షన్ తీసేసుకుంటా.
మీరు చాలా ఇంప్రెస్ అవుతారు మా కలెక్షన్.
ఓకే సుధా గారు, మీ షాప్ లో ఏమేమి ఉన్నాయో మాకు చూపిస్తారా? మా సబ్స్క్రైబర్స్ కి మాకు.
హాయ్ Navya గారు, ఎలా ఉన్నారు?
హాయ్, బాగున్నాను.
మా దగ్గర చాలా premium collection and trending collection ఉందండి. ఇప్పుడు అందులో మాకు ఇప్పుడు క్రిస్మస్ వస్తుంది, ప్లస్ సంక్రాంతి వస్తుంది కదా, చాలా వెరైటీ ఉంది.
ఓకే, అవును.
మనం స్టార్టింగ్ వచ్చి బెనారస్ కోరాతో చూద్దాం.
ఓకే,
చూసారా ఎంత బాగుందో? ఈ గ్రీన్ కలర్ మీద రిచ్ వర్క్ వచ్చింది.
అవును, చాలా బాగుందండి.
ఇక్కడ చూసారు ప్యారెట్స్ చూసారు, ఏనుగు, ఈ రిచ్ బుట్ట, ప్లస్ బార్డర్ చూడండి పైన కింద ఇచ్చారు.
అవును, అండ్ చిన్న బోర్డర్ కూడా బాగుంది.
చాలా చిన్న బార్డర్ చూసారు, ఇది ఎంత లైట్ వెయిట్ గా ఉందో.
అవును
పెద్దవాళ్ళు కూడా కట్టుకోవచ్చు. ఇది పార్టీ వేరే కాదండి, పెళ్ళిళ్ళకే కాదు, లైక్ ట్రెండింగ్ పార్టీ వేర్ కూడా వేసుకోవచ్చు.
అవును.
పెద్దవాళ్ళ నుంచి చిన్నపిల్లలు అందరూ వేసుకోవచ్చు. ఇది వచ్చి పళ్ళు ప్లస్ బ్లౌజ్ యా సెల్ఫ్ వస్తుందండి,
సో ఇది వచ్చేసి పళ్ళు. బ్లౌజ్ ఏమో సెల్ఫ్ వస్తుంది. ఓకే ఓకే, బాగుంది.
రన్నింగ్ లోనే బ్లౌజ్ వస్తుంది. ఇందులో మనకి చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే, ఈ కలర్ అయితే చాలా బాగుందండి.
మీరు ఆర్డర్ చేసుకో. అవును, ఈ కలర్ మీకు చాలా బాగా సూట్ అయింది. ఇందులో వచ్చి వైన్ కలర్ ఉంది, మరూన్, బ్లూ.
ఓకే,
మీరు షాప్కి వచ్చి కొనుక్కోలేకపోతే మా వెబ్సైట్ ఉందండి, మా అఫీషియల్ వెబ్సైట్ ఉంది, ఇన్స్టాలో పేజ్ ఉంది, ఫేస్బుక్లో కూడా ఉంది.
ఇదిగోండి మెరూన్ ఇది. ఇదిగోండి బ్లూ కూడా చూపించు.
మీరు ఎలాగైనా ఆర్డర్ చేసుకోవచ్చు. ఇది
బ్లూ చాలా బాగుంది.
ఈ రామచిలుకలు చూసాక చాలా బాగా ఎలివేట్ అయినాయి. కుంకుమ రంగు ఏనుగులు వచ్చాయి. బ్లూ చాలా బాగుంది. ఈ వీడియో మిస్ అవ్వకుండా పూర్తిగా చూడండి, మీకు అమేజింగ్ ఆఫర్స్ ఉంటాయి.
ఓకే, చూస్తాం, తప్పకుండా చూస్తాము.
యా మా వెబ్సైట్లో నుంచి కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అండి ఇవన్నీ.
సో ఓకే, ఏం చూపిస్తున్నారండి?
Navya గారు, ఇది వచ్చి బెనారస్ ఆర్గాన్జా అండి, బెనారస్ కోర ఆర్గాన్జా.
ఓకే ఓకే
చూసారు కదా, శారీ అంతా కూడా ఇట్లా బుటా వస్తుంది. ఇలా చూపించింది సార్, ఇట్లా బుటా వస్తుంది.
ఓకే
మీకు రిచ్ పళ్ళు వస్తుందండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది.
ఓకే, అవును, ఒక ఫాల్స్ ఇదంతా.
జింకలు కనిపిస్తున్నాయి చూసారా,
ఇది కూడా చూడండి కనిపిస్తుంది కదా, పిచ్చుకలు జింకలు ఇట్లా.
చాలా నీట్ గా వీవ్ చేస్తారు అన్ని. బ్లౌజ్ వచ్చి కూడా కాంట్రాస్ట్ బ్లౌజ్ ఇది. ఇది కూడా చూసారా చాలా లైట్ వెయిట్ ఉంది.
అవును, లైట్ వెయిట్.
ఇది లైక్ బీటెక్ స్టూడెంట్స్ కాదు, చిన్న వాళ్ళే కాదు, పెద్ద వాళ్ళందరూ కట్టుకోవచ్చు. చాలా లైట్ వెయిట్.
అవును,
ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి.
Okay okay, lemon yellow.
Lemon yellow,
ఇదిగోండి లెమన్ ఎల్లోకి red border. Next వచ్చేసి
brick colour వచ్చింది. బ్రిక్ కలర్ కూడా రెడ్ బార్డర్ వచ్చింది.
సో ఇదిగోండి బ్రిక్ కలర్, బ్రిక్ కలర్కి సేమ్ మెరూన్ బోర్డర్ వచ్చింది.
ఇది స్కై బ్లూ, దానికి మెరూన్ బార్డర్ వచ్చింది.
ఓకే, ఇదిగోండి దీనికి వైన్ బోర్డర్, డిఫరెంట్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఇది.
Plus at the same time
సో లైట్ కలర్కి ఇలా వైన్ కలర్ అనేది.
గంధం కలర్ కూడా మరూన్ బార్డర్ వచ్చింది.
ఓకే, దీనిలో చాలా బాగున్నాయండి. లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి లైట్ కలర్స్ ఉన్నాయి, డార్క్ కలర్స్ ఇష్టపడే.
ఇంకా కలెక్షన్ చూపిస్తాను ఇప్పుడు మీకు.
ఓకే, అవునా? ఇదేంటండి?
బనారస్ కటాన్ అండి. చూడండి, ఇది లైట్ వెయిట్.
ఓకే
చూస్తానికి మీకు చాలా బరువున్నట్టు కనిపిస్తుంది కదా, చాలా లైట్ వెయిట్.
ఓకే,
శారీ అంతా ఇట్లానే వస్తుంది, చాలా సింపుల్ గా వస్తుంది. పళ్ళు మాత్రం మంచి రిచ్ లుక్ వస్తుంది.
సో ఇది పళ్ళు.
సో
సెల్ఫ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది, సెల్ఫ్ కలర్ వస్తుంది ఇందులో.
ఓకే, రన్నింగ్ బ్లౌజ్ వచ్చేసింది.
మీరు చూస్తే చీర దూరం నుంచి అమ్మో చాలా బరువు అనుకుంటారు. చూడండి ఎంత వెయిట్ లైట్లెస్ అనమాట ఇదంతా.
అవును, ఈ బోర్డర్ చూస్తే అలా అనిపించింది, చాలా లైట్ వెయిట్ ఉంది.
ఇందులో కూడా చాలా నిండు రంగులు ఉన్నాయి.
ఓకే, సో ఇదిగోండి ఎల్లో.
ఎల్లో
సో ఎవరైనా హల్దీ, ఇప్పుడు పెళ్లి సీజన్ కదా,
చాలా ట్రెండింగ్ కదండి.
హల్దీ కనుక.
కలర్ కలర్స్ కూడా ఉన్నాయి ఇందులో మనకి.
ఓకే,
మంచి కలర్స్ ఉన్నాయి, rich
so purple combination
and green.
బాగుంది కదా ఇప్పుడు. సో ఇప్పుడు పెళ్లి సీజన్ కాబట్టి సింపుల్గా ఇలా మోడల్ ట్రై చేయొచ్చు. లైట్ వెయిట్ ఉంది, అన్నీ బాగున్నాయి కూడా.
ఇంకా మీకు చాలా వెరైటీ చూపిస్తాను.
ఓకే, అవునవును.
ఇక్కడ కూడా చీర చూసారా, మొత్తం బటర్ఫ్లైస్, చాలా చిన్న పళ్ళు, చాలా సన్నగా వచ్చింది పళ్ళు అంతా చిన్న చిన్న బటర్ఫ్లైస్ తో చాలా బాగుంది.
ఓకే ఓకే, చాలా బాగుందండి.
పార్టీ లుక్
పర్పుల్ కలర్ ఇప్పుడు ట్రెండింగ్ కూడా.
ట్రెండింగ్, ఇప్పుడు వైన్ కూడా ట్రెండింగ్ కదా.
అవునవును.
ఇదిగోండి రెడ్ కలర్, ఇందులో కూడా చాలా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
బ్లౌజ్ కూడా సేమ్ ఇదే కలర్ బ్లౌజ్ అని, ఇదంతా పళ్ళు ఇట్లా వస్తుంది, సెల్ఫ్ బ్లౌజ్ అనమాట.
సెల్ఫ్ వచ్చింది. ఓకే, సో ఇదిగోండి cherry red.
ఇది red colour, wine colour,
Next వచ్చేసి wine colour. So next orange colour, sky.
sky blue.
So దీనిలో షేడ్స్.
Blouse చూపిద్దాము. బ్లౌజ్ ఎలా బయటకు వచ్చింది కాబట్టి బ్లౌజ్ అంతా కూడా బుట్టా వస్తుంది.
ఓకే
ఇదిగోండి ఇట్లా బుట్టా వస్తుంది.
ఓకే, చాలా బాగుందండి.
ఈ శారీ మీద మనం కాంట్రాస్ట్ గోల్డ్ అయినా కుట్టించుకోవచ్చు, లేకపోతే క్రీమ్ కలర్ అన్న. ఇదిగోండి ఇప్పుడు నెక్స్ట్ వచ్చి పార్టీ వేర్ అండి.
ఓకే
ఇంకా ఇప్పుడు చూపించిన అన్ని చీరల మీద ఇంకా లైట్ వెయిట్, గ్రామ్స్ లో ఉంటుంది శారీ వెయిట్ వచ్చి.
ఓకే, అవునా? ఓకే, అసలు చాలా లైట్ వెయిట్ ఉందండి, చాలా బాగుంది. లైట్ వెయిట్ కూడా ఉంది, కలర్ కూడా డిఫరెంట్ ఉంది అసలు.
బ్లౌజ్ ఇది వచ్చి బ్లౌజ్ అండి.
ఓకే, ఎంత హెవీగా ఉంది అసలు.
ఇది ఏమో ఓకే పళ్ళు రన్నింగ్ మొత్తం సేమ్ ఇట్లానే వస్తుంది. ఇది వచ్చి పళ్ళు అన్నమాట.
ఓకే,
బార్డర్ అంతా చూసారా ఎంత బాగుంది, ఎంబ్రాయిడరీ అంతా చాలా నీట్గా డిజైన్ చేశారు.
అవును, ఈ లేస్ అంతా, లేస్ దగ్గర ఇక్కడ అంతా కట్ వర్క్ బోర్డర్ వచ్చిందండి. కట్ వర్క్ బోర్డర్ వచ్చి సో మ్యాంగోస్ వచ్చాయి అక్కడక్కడ.
యా
సో చాలా బాగుంది.
చెప్పాను కదా మీకు మా దగ్గర అంతా ట్రెండింగ్ కలెక్షన్ ఉందని చెప్పాను.
అవును అవును, అంత దూరం నుంచి అందుకే మేము. సో Nizampet, ప్రగతి నగర్, JNTU, KPHB, Miyapur ఇలా చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరూ ఎవరైనా సరే షాప్కి విజిట్ చేయొచ్చు.
ఈ కలర్
షాప్కి విజిట్ చేయలేని సిచ్యువేషన్ ఉందనుకోండి, వెబ్సైట్ని కూడా
మా వెబ్సైట్ని ఫాలో అవ్వండి. ఇన్స్టాలో ఉన్నాము, FBలో ఉన్నాము, యూట్యూబ్లో కూడా ఉన్నాము. ఇన్స్టాలో కూడా మీరు ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు.
ఆర్డర్స్ బుక్ చేసుకోవచ్చు.
ఈ కలర్ చూడండి ఎంత బాగుందో, పీచ్ కలర్.
చాలా బాగుంది, సూపర్ ఉందండి.
అసలు ఏ కలర్కి ఆ కలర్కి ఒక రిచ్ లుక్ వచ్చింది కదండి.
అవును, నేను కూడా ఇంకో కలర్ ఓపెన్ చేస్తాను because ఈ కలర్ చూస్తుంటే నాకు ఓపెన్ చేయాలనిపిస్తుంది.
చాలా అట్రాక్టివ్గా ఉంది.
సో ఇదిగోండి, సో కలర్స్ ఇవన్నీ చాలా బాగున్నాయి,
యాష్ కలర్ అండి ఇది. అన్ని కలర్స్ కూడా చాలా బాగున్నాయి, యూనిక్గా ఉన్నాయి కలర్స్ అన్ని.
యూనిక్గా ఉంది కలెక్షన్ అనేది. సుధా గారు కలెక్షన్ మాత్రం చాలా యూనిక్గా ఉందండి, చాలా బాగుంది.
మేము ఆడియన్స్ కోసం ఎంతో జాగ్రత్తగా చూస్ చేసుకుని తెచ్చుకున్నామండి అన్ని.
ఓకే ఓకే, సో నెక్స్ట్ కూడా క్రష్ శారీసే అండి.
ఇది కూడా లైక్ వర్క్ శారీస్. ఇవి కూడా చూడండి ఎంత లైట్ వెయిట్ ఉన్నాయో.
సో అన్ని పాస్టల్ కలర్స్ తెచ్చారు ఎక్కువ.
సో ఇప్పుడు ట్రెండింగ్ అండ్ ఓకే, చెప్పండి.
ఇందులో ఒక చిన్న ట్విస్ట్ ఉంది. ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్ వస్తుంది. ఇది చాలా ఎక్కువగా ఎలివేట్ అవుతుంది శారీ.
ఓకే, సో ఎస్, చాలా బాగుందండి,
చూడండి ఎంత బాగుందో అసలు. శారీ ఎంత సెల్ఫ్ వెళ్తుంది. బ్లౌజ్ చూస్తే వావ్ అంటారు మీరు.
చాలా బాగుంది.
చూడండి డిజైనర్ బ్లౌజ్ అసలు.
వావ్, నిజంగానే వా,
మీరు టైలర్ దగ్గరికి వెళ్ళి మళ్ళీ మగ్గం చేయించుకోవాలి అది ఏమీ లేదు, బాగా ఇచ్చేసారు.
ఏం అక్కర్లేదు.
చూడండి ఎంత బాగుందో.
సో వచ్చింది కదా రీలు వావ్ వావ్ అని, అలా నేను కూడా అంటున్నా వావ్ వావ్ అని. చాలా బాగుంది. పర్సనల్గా నాకు ఇది బాగా నచ్చిందండి, చాలా బాగుంది.
ఈ శారీ స్పెషాలిటీ అది. ఇప్పుడు దాకా మనం అన్ని సేమ్ కలర్ బ్లౌజెస్ చూసాము. ఒకటి చూపించాను మీకు అక్కడ మన బెనారస్ లో కాంట్రాస్ట్, అలాగే ఇది కూడా ఒక కాంట్రాస్ట్ అనమాట.
అవునవును, ఓకే, చాలా బాగుంది.
ఇది చూడండి ఎంత బాగుందో.
ఇది కూడా ఇప్పుడు ట్రెండింగ్ కలర్.
బ్లౌజ్ వల్ల మీకు శారీ ఎలివేట్ అవుతుంది బాగా.
అవును,
కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో.
నిజంగా చాలా బాగుందండి, నాకైతే బాగా నచ్చింది. ఓకే, మీ దగ్గర కలెక్షన్ డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది, చాలా బాగుంది.
యాక్చువల్లీ మేము చాలా కలర్స్ తెప్పించాము, అయిపోయినాయి.
ఇంకా చెప్పాలంటే నాకు తెలిసి అందరూ చీర కట్టుకోవడానికి మెత్తగా ఉండేది వెతుక్కుంటారు కదా, సో లైట్ వెయిట్ కూడా ఉన్నాయి.
లైట్ వెయిట్ ప్రిఫర్ చేస్తారు కాబట్టి చాలా లైట్ వెయిట్. మీరు పార్టీస్కి వెళ్తున్నాము లేదు ఫంక్షన్స్కి వెళ్తున్నాము ఎట్లాంటి వాటికైనా వేసుకోవచ్చు.
లైట్ వెయిట్ కావాలంటే లైట్ వెయిట్ ఉంటుంది, చాలా బాగుంటుంది.
చాలా అంటే చాలా light weight.
హ్యాపీగా కంఫర్టబుల్గా పొద్దు నుండి సాయంత్రం వరకు చీర కట్టుకుని ఉండొచ్చండి ఈ శారీస్తో అయితే మాత్రం. చాలా బాగున్నాయి సుధా గారు.
First come first serve అంటే తొందరగా చూసినంటే బుక్ చేసుకోండి.
ఓకే ఓకే, సో న్యూ ఇయర్కి మేము మీ చీరలతోనే సెలబ్రేట్ చేసుకుంటాము.
కలర్స్ ఎందుకు అయిపోతున్నాయి.
న్యూ ఇయర్కి మేము మా సబ్స్క్రైబర్ అందరూ.
కొత్త సంవత్సరాన్ని స్వాగతించండి మా చీరలతో.
ఓకే ఓకే, సో ఫ్యాన్సీ చూపించారు కదా అన్నీ.
ఫ్యాన్సీ చూసారు కదా, ఇప్పుడు కొంచెం ట్రెడిషనల్గా చూపిస్తున్నాను.
ఓకే
రా సిల్క్లో కట్ వర్క్
ఓకే, చాలా బాగుంది.
చూడండి ఎంత బాగా చేశారో. చూడండి వ్యూవర్స్ ఎంత బాగుందో.
అవును,
బార్డర్ కూడా చూసారు ఎంత పెద్దది ఇచ్చారో. ఓపెన్ చేసి చూద్దామా?
ఓకే ఓకే, చూద్దాం.
చూడండి ఎంత బాగుందో అసలు. బార్డర్కే మనం శారీ కొనుక్కోవాలనిపిస్తుంది.
చాలా బాగుంది.
శారీ చూడండి ఎంత సాఫ్ట్ ఉంది అసలు. అంటే ఫ్రీ ఫాల్ ఇష్టపడే వాళ్ళు ఇలాంటి మెటీరియల్.
నేను పళ్ళు కూడా చాలా బాగుంది.
పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో, ఎంత కాంట్రాస్ట్ వచ్చిందో. 3 షేడ్స్ వచ్చినాయి పళ్ళు.
ఓకే,
బ్లౌజ్ చూడండి.
సో ఓకే, బ్లౌజ్కి ఇది హ్యాండ్స్కి ఇలా బోర్డర్ వస్తుంది.
యా,
ఓకే, చాలా బాగుందండి, మెత్తగా ఉంది. ముందు
ట్రెడిషనల్గా ఉంది కదా,
ట్రెడిషనల్ అండ్ మెయిన్గా మెత్తగా సాఫ్ట్గా చాలా బాగుంది.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి.
అండ్ ఈ మోడల్ నేను ఎక్కడ చూడలేదు అసలు చెప్పాలంటే.
మేము చెప్తున్నాం కదా వ్యూవర్స్ కోసం చాలా చాలా సెలెక్టివ్గా తెప్పిస్తున్నాం, అన్ని చూసి చేస్తున్నాము.
సో
వ్యూవర్స్ని దృష్టిలో పెట్టుకుని తెప్పిస్తున్నాం ఇవన్నీ ట్రెండ్గా.
అవును, బాగున్నాయి. ఈ కట్ వర్క్ లేస్ నేను చూడలేదు ఇంతవరకు. బాగుందండి, చాలా బాగున్నాయి.
పింక్కి గ్రీన్ బార్డర్ ఇచ్చారు, బ్లూకి పింక్.
ఓకే, బ్లూ
ఇది చూడండి ఇంకా బాగుంది, ఎల్లో ఇచ్చారు.
పర్పుల్కి ఎలా వచ్చారు, చాలా బాగుంది.
ఇది ఎంత బాగుందో చూడండి. ఇంకా నెక్స్ట్ ఇంకా ఉంది.
ఓకే,
ఇది వచ్చి బెనారస్ ఫ్యాన్సీ శారీ అండి.
ఓ ఓకే
ఇది కూడా బార్డర్స్ అనేవి పెద్ద వస్తాయి. ఇది
ఓకే, చాలా బాగుందండి. ఇప్పుడు అంతా మనకి మెహందీ సీజన్ కూడా, పెళ్ళిళ్ళు ఒక పక్కన, న్యూ ఇయర్, క్రిస్మస్.
ఎగ్జాక్ట్లీ కలర్ ట్రెండ్ ఒకటి నడుస్తుంది ఇప్పుడు బాగా. ఇది వచ్చి పళ్ళు, బ్లౌజ్ చాలా రిచ్గా ఇచ్చారు.
అవును. ఓకే, రిచ్గా ఇచ్చారు, చాలా బాగుంది. పెళ్ళిళ్ళు పక్కన, పెళ్ళిళ్ళ సీజన్ ఒక పక్కన.
ఇప్పుడు బార్డర్స్ మొత్తం స్లీవ్స్ వచ్చేలాగా బ్లౌజెస్ కుడుతున్నారు కదా, అది బాగా ట్రెండ్ నడుస్తుంది.
అవును.
ఈ బార్డర్ చూడండి, ఎల్లోకి పింక్ ఇచ్చారు, ఎంత బాగుంది చూడండి.
ఏంటండి మీరు ప్రతి దానిలో అందరినీ దృష్టిలో పెట్టుకుని తెచ్చారా ఏంటి? డిసెంబర్ అంటే పెళ్ళిళ్ళ సీజను, అట్లాగే న్యూ ఇయర్ సీజను దృష్టిలో పెట్టుకుని తెచ్చారా?
ఎగ్జాక్ట్లీ పెళ్ళిళ్ళ సీజన్, అన్ని రకాలుగా పండగలు వస్తున్నాయి, పెళ్ళిళ్ళు వస్తున్నాయి, గృహప్రవేశాలు, నిశ్చితార్థాలు ఒకటని కాదు కదా.
Okay ఓకే
బ్లూ కలర్ అండి ఇది.
ఓకే,
ఒక ఎల్లోకి మరూన్ వచ్చింది, చాలా బాగుంది ఇది.
డిఫరెంట్ కాంబినేషన్ చాలా బాగుంది, డిఫరెంట్ కాంబినేషన్.
హల్దీ ఫంక్షన్స్కి వాటికి చాలా బాగుంటుంది ఇది.
అవును
పూజలకి ఇంకా బాగుంటుందండి.
అవునవును. సో అందరినీ దృష్టిలో పెట్టుకుని తెచ్చారనమాట.
యా,
డిసెంబర్ సీజన్ చాలా బాగుంది.
ఇది బెనారస్లో డిజైనర్ శారీ.
ఓకే
దీనికి బార్డర్ ఉండదు, డిఫరెంట్గా ఉంటుంది ప్యాటర్న్ అంతా డిఫరెంట్ ఉంటుంది.
ఓకే, బోర్డర్ లేకపోయినా బ్లౌజ్ మంచిగా కుట్టించుకుంటే చాలా బాగుంది.
డిజైన్ చూడండి ఎంత బాగుంది, డిఫరెంట్ ప్యాటర్న్స్ ఇచ్చారు, వేవ్స్ లాగా వచ్చి మొత్తం డిజైన్ అంతా డిఫరెంట్గా ఉంది.
సో ఇక్కడ చూడండి, మనకి ఒక పక్కన ఇలా ఫ్లవర్ బూటీస్ ఒక లైన్, చిన్న ఫ్లవర్ బూటీస్ ఒక లైన్. సో ఇట్లా మనకి డివైడ్ చేస్తూ ఇలా లైన్స్ ఇచ్చాడండి. సో బాగుంది కదా,
బ్లౌజ్ చూద్దామా? చూడండి బ్లౌజ్ చూస్తే వావ్ అంటారు మళ్ళీ మీరు, ఎంత బాగుందో.
చాలా బాగుందండి, చాలా బాగుంది.
చీర అంతా ఒక అందం అయితే బ్లౌజ్ లో ఇంకొక ఎత్తుంది అందం అంతా.
అవును. సో ఏది కొనుక్కోలో తెలియట్లేదు నాకు.
ఇది వచ్చి పళ్ళు,
వావ్, చాలా బాగుందండి,
ఇది మాత్రం మ్యారేజెస్ కి కూడా కట్టుకోవచ్చు సార్.
చాలా బాగుంది సుధా గారు. అసలు మీరు ఏది చూపిస్తున్నా ఓపెన్ చేసి చూపిస్తుంటే అది చాలా బాగా కనిపిస్తుందండి.
Thank you అండి, thank you. మా కస్టమర్స్ కోసం, వ్యూవర్స్ కోసం మేము మనసులో మైండ్లో పెట్టుకుని ఎంతో జాగ్రత్తగా సెలెక్ట్ చేసుకుని శారీస్ కానీ.
సూపర్ ఉంది ఈ కలెక్షన్, చాలా బాగుంది.
దీన్ని బెనారస్ డిజైనర్ వేర్ అంటారు. అంటే వ్యూవర్స్ చూసే వాళ్ళు ఎవరైనా ఆర్డర్ పెట్టుకోవాలి అనుకుంటే చెప్తున్నాము.
Okay, wine colour. So first వచ్చేసి
blouse చూసారు కదా,
ఇది వచ్చేసి మెహందీ గ్రీన్. మెహందీ గ్రీన్కి మనకి కాంట్రాస్ట్గా బ్లౌజ్ వచ్చింది.
మరో
అండ్ నెక్స్ట్ వచ్చేసి ట్రెండింగ్ పర్పుల్ కలర్ అండి. ఇది మోస్ట్ ట్రెండింగ్ పర్పుల్ కలర్.
ఇది చూడండి ఇది ఎంత బాగుందో, మొత్తం ఒకటే బుట్ట వచ్చింది, సింపుల్గా ఇచ్చారు.
అవును, చాలా బాగుంది. బ్లౌజ్ ఏమి ఇచ్చారు ఇంటికి డౌట్ అదే.
కాఫీ పొడి కలర్ అంటారు ఇది.
ఓకే, చాలా బాగుందండి పర్పుల్ కలర్.
ఇది అది colour different, same pattern ఇది colour different.
Okay, pattern కొద్దిగా
చూడండి బ్లౌజ్ ఎంత బాగుందో చూడండి అసలు.
మీరు ఇలా ఓపెన్ చేసి చూస్తుంటే నాకు ఏది కొనుక్కోవాలి కూడా అర్థం కావట్లేదు.
ఇంకొకటి Navya గారు, ఇది చీరల కింద కట్టక్కర్లేదు, ఇప్పుడు పిల్లలకి హాఫ్ సారీస్ కట్టిస్తున్నారు, మనము చేయించుకుంటున్నాము.
అవునవును అవును అవును.
లంగావోణి సెట్ కాకుండా లంగా జాకెట్ కూడా చేస్తున్నారు, చాలా ఫ్రాక్స్ కుట్టిస్తున్నారు.
ఓకే ఓకే.
చాలా అంటే చాలా రకాలుగా వాడుకోవచ్చు.
మీకు నాకు అదృష్టం లేదండి, మనకి ఇద్దరు అబ్బాయిలే కదా, మనం ఏం చేయలేము.
అబ్బాయిలే ఉన్నారు కదా, అందుకే మనం ఏం చేయలేము. ఆడపిల్లలు ఉన్న వారైతే ఇలాంటి శారీస్ సెలెక్ట్ చేసుకోవచ్చు, మంచి గ్రాండ్గా కుట్టించవచ్చు. పిల్లల్ని దృష్టిలో పెట్టుకున్న వాళ్ళు మీకే కాదు మీ పిల్లలకు కూడా ఈ సొంతం చేయొచ్చు.
అవును. ఓకే, నెక్స్ట్
ఇప్పుడు ఇది సమ్మర్ వేర్ ఎక్స్క్లూజివ్, అంటే ఇప్పుడు కూడా కట్టుకోవచ్చు.
కట్టుకోవచ్చు కదా.
మీలా జాబ్ చేసే వాళ్ళకి అలాంటి వాళ్ళకి ఇంకా బాగుంటుంది. ఒకసారి ఇలా అనండి, feel it. This is mul cotton అండి.
చాలా బాగుంది నిజంగా. ఇది మల్ కాటనా?
చూడండి బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో.
యాక్చువల్గా మాకు మంగళగిరి కాటన్లా అనిపిస్తుంది.
No no, this is mul cotton.
యాక్చువల్గా నా ఫీలింగ్ ఏంటంటే ఇది పట్టుకుంటేనేమో మెత్తగా మల్ కాటన్లా ఉంది, ఈ బోర్డర్ చూస్తేనేమో మంగళగిరిలా ఉంది.
మంగళగిరిలో ఉంది కదా.
నిజంగా సీరియస్లీ చాలా బాగుందండి, చాలా మెత్తగా ఉంది.
అసలు ఇందులో అయితే మీరు నంబర్ ఎన్ని తెప్పించామో హాట్ కేక్ లాగా అయిపోయినాయి.
ఓకే ఓకే ఓకే.
రావడం రావడం చాలా వెళ్ళిపోయినాయి మాకు అసలు. ఇందులో చాలా మంచి కలర్స్ ఉన్నాయండి.
చాలా కలర్స్ ఉన్నాయి. ఓకే,
జాబ్ చేసే వాళ్ళకి main teachers, lecturers, profession, bank jobbers.
design Blouse మంచి టైలర్ దగ్గరికి వెళ్ళి డిజైనర్ కుట్టించుకుంటే మాత్రం నిజంగా చాలా బాగుంటాయి ఇవి.
ఇది చూడండి ఎంత బాగుంది ఎల్లో. సమ్మర్లో కట్టాలని కదా జస్ట్ చెప్తున్నాను, సమ్మర్ టైంకి ఇంకా బాగుంటుంది.
సూపర్. యాక్చువల్లీ ఇప్పుడు అన్నీ
చల్లగా ఉంది ఇలా ముట్టుకుంటే చూసారా, సమ్మర్లో మనకి చాలా బాగుంది.
హాయిగా హాయిగా ఉంది.
బ్లౌజెస్ ఒకసారి డిజైనర్ అది.
ఓకే, సో బ్లౌజెస్ చూడండి ఒకసారి, డిజైనర్ blouse.
ప్రతి blouse Designer blouse Navya గారు,
సో ఇదిగోండి ఇలా each and every blouse.
unique pattern ఏది రిపీట్ అవ్వదు మీకు. డిజైన్ చూసారా, అది వేరు ఇది వేరు, ఎక్కడ repeat అవ్వదు.
Okay
మీరు 5 చీరలు కొనుక్కున్నా 5కి 5 రకాల బ్లౌజులు వస్తాయి.
ఓకే.
ఇందాక చూపించాను కదా,
అవునవును, చాలా బాగుందండి.
ఇదిగోండి చూసారా, చాలా ట్రెండింగ్ ఇది. చెప్తున్నాను కదా, ఇవి అయితే హాట్ కేక్ లాగా అయిపోయినాయి మాకు, మేమే నమ్మలేకపోతున్నాము.
ఓకే ఓకే,
వచ్చినవి రావడం పోస్ట్ చేయడం అట్లా వెళ్ళిపోయినాయి అన్నీ.
చాలా బాగున్నాయండి.
ఇప్పుడు దాకా మనం పార్టీ వేర్ చూసాము, లైక్ వేర్. ఇప్పుడు ఇంకా కంప్లీట్ ట్రెడిషనల్. మనం పట్టు చీరలు అంటే పెళ్ళిళ్ళకి ఎక్కడికి వెళ్తాం యూజువల్లీ, మేము కంచి వెళ్తున్నాం అంటారు.
అవును అవునవును అవును.
అక్కడ దాకా వెళ్ళక్కర్లేదు, మా స్టోర్కి వస్తే చాలు.
ఓకే ఓకే, నైస్.
కంచి పట్టు చీర మేము వెళ్ళి సెలెక్ట్ చేసి తెచ్చుకున్న చీరలు ఇవి, పర్సనల్గా వెళ్ళి తెచ్చుకున్నాము.
ఓకే, ఈ మోడల్ కూడా నేను ఎక్కడా చూడలేదు. సో ఎక్కడ
చూడండి ఎంత బాగుందో, ఏ కలర్కి ఆ కలర్ యూనిక్ అండి.
ఈ మోడల్ కూడా నేను ఎక్కడా చూడలేదండి, బాగుంది యాక్చువల్గా ఇలా ప్యాటర్న్.
ఈ గ్రీన్కి మరూన్ చూడండి ఎంత బాగుందో. ఒకప్పుడు వచ్చేవి చెక్ మోడల్ చిన్నప్పుడు,
అవును. వావ్. పళ్ళు చూడండి మంచిగా ఇట్లా పీకాక్స్ వచ్చాయి, మ్యాంగోస్ మధ్యలో పీకాక్స్ వచ్చాయి.
ఎంత బాగుందో మొత్తం.
సో ఇదిగోండి ఇటు పక్కన కూడా పీకాక్స్ చాలా బాగున్నాయి.
ఇక్కడ కూడా చూసారా పికాక్స్ ఎంత బాగుందో.